అమ్మా, ఇది దువ్వాడ శ్రీనివాస్ గురించి నిన్న మనం పెద్ద ఆవిడ గురించి మాట్లాడుకున్నాం, పిల్లల గురించి మాట్లాడుకున్నాం, అలాగే మాధురి గురించి కూడా మాట్లాడుకున్నాం. ఈ శ్రీనివాస్ కథ ఏంటి అసలు?
బాగా చదువుకున్నాడా ఆయన?
ఆ బాగా చదువుకున్నాడు, ఎమ్మెల్సీ పదవిలో కూడా ఉన్నాడు ఆయన, అండ్ అలాగే బోల్డ్ అంత డబ్బు కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్లి ఒక కూతురు పెళ్లి చేశాడు, ఇంకో కూతురు పెళ్లికి ఎదిగింది.
ఉమ్,
నియోజకవర్గంలో ఒక గ్రనైట్ బిజినెస్ కి ఓనరు.
ఉమ్. ఇవన్నీ పెళ్లికి ముందు ఉన్నాయా అండి? ఈ వ్యాపారాలు, ఈ ధనము?
లేదు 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 ఆహా లేదు. యాక్చువల్గా ఆవిడ కొంచెం ఉన్నత ఫ్యామిలీకి చెందిన ఆవిడ.
సామాన్యుడు. ఉమ్,
ఈయన ఏదో అంటే ఆవిడ ఆవిడ వర్షన్లో చెప్పాలంటే బనీన్తో వచ్చాడు, నేను పెళ్లి చేసుకున్నాను,
ఇష్టపడి పె- పెళ్లి చేసు ఉమ్, ఉమ్,
ఏదో రకంగా ఓ మొత్తానికి అయితే చేసుకున్నాడు. తర్వాత ఈయనకి ఇవన్నీ కలిసి వచ్చాయి.
ఉమ్,
నాకు అనుసరణలోనే ఉండాలని పెట్టుకున్నాను.
ఉమ్.
కొన్నేళ్ళు బాగానే ఉన్నాడు. ఇంకొక ఆవిడ పరిచయం అయిన తర్వాత సడన్ గా ప్లేట్ ఫిరాయించాడు.
ఇతను రాజకీయ రంగంలో ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి అని చెప్తున్నారు. ఇటువంటి క్యారెక్టర్లెస్ క్యారెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండదగిన వాడా అని ప్రతి ఏ పార్టీలో అయితే ఇటువంటి వ్యక్తులు ఉంటారో, ఈయనని కాదు, ఎవరైతే ఇటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి క్యారెక్టర్లెస్ క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు పార్టీలో ఉంటారో ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుల వారు ఆలోచించాలి, ఇటువంటి వాళ్ళకి మన పార్టీలో ప్రవేశము ఇవ్వచ్చా?
అంటే అంటే పాపం వాళ్ళ ఆవిడ పిల్లలు కలిసి చంపడానికి ప్రయత్నిస్తే ప్రాణహానితో భయపడి బిక్కు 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 అంటూ ఇక్కడికి వచ్చాడు. మరి జాలి చూపించాలి కదా ఆయన పైన మనం.
అంటే అంతకుముందు ఇతను ఆవిడతో పరిచయం లేదా?
అంటే ఉంది, అంటే ఆవిడ పరిచయం అయిన తర్వాత వెళ్ళాను. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మా ఆవిడ ఒక గయ్యాలి, నా పిల్లలు నా మాట వినట్లా. తర్వాత ఏదో తోడు దొరికింది కదా అని చెప్పి కాలక్షేపం కోసం ఫ్రెండ్షిప్ చేశాను. ఫ్రెండ్షిప్ కాస్త కాలక్షేపం కూడా అయింది.
ఏమండి, ఇది జీవితమా లేకపోతే అద్దె ఇల్లా? ఇప్పుడు అద్దె ఇల్లు ఖాళీ చేయాలి అనుకుంటే సౌకర్యంగా లేకపోతే తనకి బాగుండే ఒక ఇల్లు చూసుకొని ఇల్లు దొరికిన తర్వాత సడన్గా రేపు వెళ్ళిపోతున్నా నేను అని చెప్పి వెళ్ళడమో లేదా చెప్పకుండా ఖాళీ చేసి వెళ్ళిపోవడమో చేయడానికి ఇదేమన్నా అద్దె ఇల్లా? ఒక నిండు జీవితం, నిండు సంసారం కదా.
ముందే నెల ముందు చెప్పాలి, నేను ఇలా పోవాలనుకుంటున్నాను,
ఒకవేళ భార్యాభర్తకి మధ్యన ఏదైనా అపార్థాలు, మనస్పర్ధలు, తేడాలు ఉంటే వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవాలి కానీ
లేదా పెద్దవాళ్ళతోనే మాట్లాడుకోవాలి.
ఆ మూడో వ్యక్తితో మాట్లాడవలసిన పరిస్థితిని క్రియేట్ చేసి వెళ్ళకూడదు కదా ఇతను. ఇతని కారణంగా ఆ రెండో అమ్మాయికి బాధలు కలిగాయి కదా.
పెళ్ళవట్లు. అవును అవును.
అటువంటి పరిస్థితిని ఆవిడకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఇతను. ఈ రోజున భార్య పిల్లలు రోడ్డు మీదకి వచ్చి గొడవ చేసే దుస్థితిని కల్పించింది ఎవరు? ఇతనే.
మా ఆవిడే తెచ్చిపెట్టింది ఇంట్లో, నాకు సంబంధం లేదు.
అరే, రాజకీయాలు అన్నాక అనేక మందితో మాట్లాడుతూ ఉండాలి, అనేక మందిని కలుస్తూ ఉండాలి, అనేక మంది వచ్చి అతన్ని కలుస్తూ ఉంటారు. అంత మాత్రాన ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టేసుకోవడమేనా?
అవును.
ఏ ఆ స్నేహాలు చేసి ఆ స్నేహాన్ని లివింగ్ టుగెదర్గా మార్చేసుకోవడమేనా? తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉండదా? తనకంటూ ఒక కుటుంబం ఉంది కదా, పిల్లలు ఉన్నారు కదా, బాధ్యత కలిగిన ఒక తండ్రిగా ప్రవర్తించాలి కదా పిల్లల పట్ల, అలాగే భార్య పట్ల బాధ్యత కలిగిన భర్తగా ప్రవర్తించాలి కదా.
ఆవిడ కరుస్తుంది, అరుస్తుంది, దగ్గరికి వెళ్తే చిరాకు పడుతుంది.
అలాంటి పరిస్థితి ఉంటే నువ్వు రైట్ రాయల్గా కోర్టుకు వెళ్ళి డైవర్స్ తీసుకోండి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎలాగైనా జీవించు, ఎవరు నిన్ను వేలెత్తి చూపించరు. నువ్వు ఒక బాధ్యత కల వ్యక్తిగా ప్రవర్తించని వాడివి. రేపు ఒక బాధ్యతను నీకు ప్రభుత్వం ఒప్పచెప్పి ఎమ్మెల్సీ అనే పదవిని ఇది చేయవయ్యా అంటే ఎలా అతను నిర్వర్తిస్తాడు? ఇదే రకంగా కదా. అందుకని ఇటువంటి వాళ్ళకి అసలు సభ్యత్వం ఇవ్వచ్చా, ఏదైనా పార్టీలో ఏదైనా పదవి ఇవ్వచ్చా అనేటువంటివి ఇక మీదట ప్రతి పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ కాంటాక్ట్ కూడా చూసి వాళ్ళకి ప్రవేశం ఇవ్వడం మంచిదని నా ఉద్దేశం అండి. ఇతను ఎటువంటి వ్యక్తి అనేది మనకి పెద్దగా అవసరం లేనటువంటి విషయం. కాకపోతే ఈ రోజున అతని భార్య బిడ్డలు మాకు అన్యాయం చేశాడు మా భర్త అని భార్య, మా నాన్నగారు మమ్మల్ని అర్ధాంతరంగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మా నాన్నగారు అంటే మాకు అమితమైన ప్రేమ, ఆయనకు కూడా మేమంటే చాలా ప్రేమ, మమ్మల్ని ప్రేమగా పెంచాడు, కానీ మరో స్త్రీ మాయలో పడి మమ్మల్ని దారుణంగా నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని వాళ్ళు వాపోతున్నారు. మరి వాళ్ళకి అటువంటి స్థితిని కల్పించటం అనేటువంటిది దువ్వాడ శ్రీనివాస్ చేసినటువంటి బ్లండర్. అతనికి ఒకవేళ భార్య బిడ్డలతో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానం ఉంది, రైట్ రాయల్గా నువ్వు డైవర్స్ తీసుకో.
నా భార్య పిల్లల వల్లే పాపం ఒక మహిళ ఆత్మహత్య చేసుకోబోతే నేను కాపాడి అండగా ఉన్నాను.
కాదు, ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి నువ్వు కూడా ప్రధాన కారకుడివి అంటాను నేను. నువ్వు అంత అతి చనువుగా ఒక స్త్రీతో ప్రవర్తించకపోతే నీ భార్య బిడ్డలు గొడవకి రారు కదా.
అవును.
అలాగే సమాజం అంతా వేలెత్తి కాలెత్తి చూపించదు కదా. అలా చెయ్యబట్టి ఈ రోజున ఆవిడ పరిస్థితి ఏమైంది? ఆవిడకి ఆవిడ పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి అనేంత స్థితికి వాళ్ళు వెళ్ళారు.
వెళ్ళడానికి కారణం ఎవరు? నువ్వు, నీ బిహేవియరు. నువ్వు నీ భార్యతో డైవర్స్ తీసుకున్నాక మరో స్త్రీని పెళ్లి చేసుకో, లేదా మరో స్త్రీతో కలిసి జీవించు, ఎవరు వద్దనలేదు. నీ కారణంగా ఇక్కడ ఇద్దరు మహిళలు హింసింపబడుతున్నారు.
ఇప్పుడే డబ్బులు ఇవ్వట్ల, డైవర్స్ ఇచ్చేస్తే మొత్తం తీసేసుకుంటది. అందుకని చెప్పేసి కొన్నాళ్ళు భర్తలా నటించి కావాల్సిందంతా వెనకేసుకొని అప్పుడు ఇద్దాం అనుకున్నా.
ఈ డ్రామా నాటకాలు ఆడితే ఇక్కడ జీవితాలండి, జీవితాలు నాశనం అయితే ఎవరు చూస్తూ ఊరుకోరు. అటు భార్య పిల్లలు ఊరుకోరు. ఇతన్ని కోర్టుకి ఇచ్చి వాళ్ళకి చెందవలసినవి అందవలసినవి అన్నీ పొందుతారు. ఇతనికి తగిన విధంగా బుద్ధి చెప్తారు. అలాగే ఇతనికి అన్ని విధాల అండదండలుగా ఉంటున్నటువంటి స్నేహితురాలు సోకాళ్ళు మాధవి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఊరుకోదు. ఆవిడ కూడా ఆర్థికంగా ఇతనికి ఆర్థికంగా కూడా అండగా నిలిచానని చెప్తోంది ఆవిడ. అంతేకాకుండా ఇతని కారణంగా ఆవిడ ఆవిడ ఫ్యామిలీలో బద్నాం అయిపోయింది. ఆవిడ భర్త దగ్గర కూడా ఆవిడ క్యారెక్టరు చాలా చీప్ అయిపోయింది. ఇప్పుడు ఆవిడ తిరిగి తన భర్తతో కలిసి జీవించలేదు, తన కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళలేదు, ఇతనితోటే జీవనం కొనసాగించాలి, తప్పదు. అలాగే తన బిడ్డల్ని కూడా తను పొజిషన్లో పెంచుకోవాలి అని అంటే, వాళ్ళకి కావలసినవన్నీ చూసుకోవాలి అంటే ఆవిడ ఒంటరిగా సాధించలేదు. తన సొమ్మంతా ఇతనికి ఇచ్చేసి, వెనకటికో సామెత ఉంది, తన పొలం కౌలుకిచ్చి తను కూలికెళ్ళాడని. అలాగా ఈవిడ ఆస్తిపాస్తులన్నీ ఇతనికి కష్టంలో లేదా రాజకీయాల్లోనూ ఇల్లు కట్టేటప్పుడు ఇతనికి హెల్పింగ్గా ఇచ్చి, రేపటి రోజున తన బిడ్డలకి తనకి దిక్కు దివాణం లేకుండా ఆవిడ ఎక్కడ రోడ్డు మీద నటు రోడ్డు మీద నిలబడుతుందా? అంచేత ఆవిడకి ఇతను న్యాయం చేయాల్సిన పరిస్థితి.